మేషరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ కుజుని తాలూకు దోషము, వ్యయ రాహువు, వ్యయ శుక్ర, వ్యయ బుధ, వ్యయ శనేశ్చర, ఇలా చెప్పుకుంటూ పోతే వ్యయస్థానమందు ఉన్నటువంటి 5 గ్రహాలు, అలాగే అర్ధాష్టమ కుజుడు కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహ సంపత్తి. ఈ వారంలో గురుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాల తాలూకు అనుకూలతలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అందువల్ల ఎప్పుడైతే ఈ వ్యయస్థాన స్థిత గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుందో తద్వారా స్వస్థాన నాశనం చేవ బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. అంటే స్థానచలనములు, అనవసరమైనటువంటి ప్రయాణములు, మానసికమైనటువంటి ఆందోళన, ఖర్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో శుభమూలకంగా ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బంధుమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే దేశాంతర్వాసం చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాల్లో కదలికలు వస్తాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. అయితే ప్రతి అంశమునందు కూడా కొంత శారీరక శ్రమ అనేటువంటిది ఈ రాశి వారికి చెప్పవచ్చును. ప్రత్యేకించి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని చేసేటువంటి సమయాల్లో మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా షిఫ్ట్ల వారీగా పనిచేసేటువంటి వారిలో ఇప్పటి వరకు ఒక షిఫ్ట్ లో పనిచేసినటువంటి వారు వేరొక షిఫ్ట్ లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాక ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడడం, అలాగే భాగ్య నిర్భయం క్రూరః అన్నది శాస్త్రం. ప్రత్యేకించి షష్ఠకేతువు చతుర్థ స్థానమందు ఉన్నటువంటి కుజగ్రహ సంపత్తి వల్ల మానసికమైనటువంటి భయం కొంత ఎక్కువగా ఉంటుంది. అయితే గురుడు చాలా బలిష్టమైనటువంటి స్థానంలో ఉండడం వల్ల ఈ మానసికమైనటువంటి సమస్యల్ని చక్కగా అధిగమించగలుగుతారు. ఆర్థికంగా వచ్చేటువంటి సమస్యల నుండి నిలదొక్కుకోగలుగుతారు. ఆర్థికంగా ఏదైనా ఉపద్రవం వచ్చినప్పటికీ కూడా దాన్ని చాలా చాకచక్యంగా దాటగలుగుతారు. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా గురుడు మీకు ఒక చక్కటి ఉపాయాన్ని ఆయన ఇస్తూ మిమ్మల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలం కూడా మేషరాశి వారిని మానసికంగా ఉత్సాహంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల తాలూకు ప్రతికూలతలు ఉన్నప్పటికీ వాటి నుండి బయటపడేసేటువంటి గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి కొంత మిశ్రమమైనటువంటి స్థితి ఈ వారం ఉంటుంది. మేషరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి వృషభ రాశి.